ఈ లాయకే దండి కోపం మీద పెట్టి కూర్చున్నారు కాదురా, ఆడిది మగోడు ఇద్దరు కలిసి. 2 ఏళ్ళ పొద్దు కాలు లేకుండా అవుతుందా, అవుతలేదా?
అయ్యో, పరాది ఓ పరీరా.
గిట్టే ఉంటుందని. అబ్బా, అప్పులు తీర్తలేవు, కుప్పలు తీర్తలేవు, ఇంక ఎక్కువ అవుతున్నాయా తక్కువ అవుతున్నాయా అని మామయ్య నింద పెడుతున్నావేంద్రా?
అంతే.
బాగా మంది చూస్తారు.
పిచ్చి మంది చేస్తున్నాడు వినవాడు ముచ్చట.
మరి ఎవరిది మాయ?
చూడాలి.
అత్తే అత్తే.
కావాలి అత్తనే.
ఈ లాయకే దండి కోపం మీద పెట్టి కూర్చున్నారు కాదురా, ఆడిది మగోడు ఇద్దరు కలిసి.
పెద్దగా అవుతుంది అది.
2 ఏళ్ళ పొద్దు నుంచి దీని వస్త్రాలకే వేసి పెట్టిరా లాయ.
వైరల్ అయింది అది మొత్తం. 100 రూపాయలు.
నువ్వు సత్యంగా కొల్లారున్నట్టయితే నా దగ్గరికి వచ్చినాక కుషుంపులు వాడు ఎందుకు, ఈ ఇబ్బంది పడగొట్టుకున్నాడు ఎందుకు? సత్యంగా నువ్వు ఉన్నట్టయితే బయటకు వచ్చి చెప్పుకోవాలి, నీ తల్లిదండ్రి పేరు పలుకోవాలి కానీ కొల్లార్లు ఇదంతా కుచుకుంపులు పెట్టుకున్నాడు ఎందుకు? తండ్రి పరమేశ్వర, నా తల్లి పార్వతి, నీ గంగమ్మ నీకు 10,000 శరణు, నా ఏడుగురు అక్కయ్యలకు పాద పాదాన 10,000 శరణు. అబ్బా, నా తమ్ముడా మల్లన్న నీకు పాద పాదాన 10,000 శరణు, ఎత్తలు తమ్ములారా నా ఏడుగురు అక్కయ్యలకు పాద పాదాన పంతమాంచనాన్ని 10,000 శరణు కోరుతున్నా నేను. నీ మావరాలని నీ గౌరాలని పంతమాచనాన్ని 10,000 శరణు కోరుతున్నా. ఎన్ని రోజులు అవుతుంది రా అతనికి మీకు రాబట్టి?
హలో, మేమిద్దరం ఇప్పుడు మేమిద్దరం వస్తున్నాం. మంగళవారం ఖచ్చితంగా రా తమ్మి. మర్చిపోకు మరి, మంగళవారం రా.
పలకలు ఎందుకు లాయే? ఉన్నాడు కదా భగవంతుడు నీ మీద, నీకెందుకు అత్తలేరు అనుకున్న వేళ నీ గొంతుకు అడ్డం తిరిగి రానిత్తలేరు పోనిత్తలేరు కదనే.
పాలకల్లా.
చూసుకుండే ఆమె గురించి.
దండోలేనా దీనికి కట్టు పెట్టి దొరవాడలాయే. మింగులాయే.
పోవుడే నీ పనికి అయ్యే ఇప్పుడు. మా అన్నయ్య ఫోన్ చూస్తాను. శ్రావణి పోయిందా? ఉంది.
మేము నేను ఎప్పుడు ఊరుకోవచ్చు సాయంత్రం.
నీ అన్నం తినుడు లేదు, ఏం తినుడు లేదు, మరి ఎట్లా అన్నట్టు.
రెండు కోలుకోలేదు.
ఈ బండారి ఈ నింటి మూలక పెట్టిరు పోయేలాయే.
వస్తాయి కదా, పుస్తకం పోతాయి కదా.
ఆ,
ఎట్లా దీని కడుపులో పడుతుందో లాయకు
ఏం చేస్తా
ఉమ్,
అట్లట్లా ఇంటి 9 రోజుల వరకు చెట్టుకాయ దిగినట్టు దిగే
కదా.
ఉమ్,
ఆడిదాన్ని మొగోడిని నేను నాలుగు పట్టి మావరాలు వెళ్ళిన కాపోవాల పోరలాయే.
ఉమ్,
ఎక్కడెక్కడ కుసుగుంపులు బంద్ చేసుకునే బాధ్యత నాదిపో.
ఉమ్,
దీనికి సుధా 6 కీకలు పెట్టే అవకాశం ఉంది లాయే.
ఎదురా ఇయ్యాలమ్మ.
ఉమ్.
ఎప్పుడైతే దీని కీకలు వచ్చి నోరు వస్తుందో ఆ కాడ నుంచి నేను కొల్లారు పెరుగుతుంది పోయేలాయే. అబ్బా గాకురు గాకురు అనుకుంటూ తింటాడా లేదా చూడు, కడుపు పట్టురా లాయే.
దగ్గర దూరం
దగ్గర లేనే.
మళ్ళా రమ్మంటారా?
ఆడోళ్ళ మొగోళ్ళ
ఇంకొక వారం ఎన్ని తీసుకురా.
మళ్ళా వారం రమ్మంటారా?
నా వారం వచ్చినప్పుడు ఒక గుమ్మడికాయ నేను పొత్తు పెట్టుకుంటా పోలా.
కుడి ఎడమ కనబడాలి.
మంగళవారం రమ్మంటారా?
నా బండారి ఎప్పుడైతే నీ ఇంట్లోకి పోతుందో లాయే, ఆ కానుంచాలే ఆరు కీకలతో నిన్ను పెట్టిపోయకుంటే నేను శివునికి చిన్న బిడ్డను కాకపోవాలి పోయేలాయే. అబ్బా ఎంత దండోళ్ళు వచ్చినా మండోళ్ళు వచ్చినా ఏడులకు నేనే ఎరకెప్పుకునేదాన్ని లాయే. నాకంటే దొండలు అనుకున్నారా లాయే?
చూడాలి అన్నీగా మీరే చూసుకోవాలి. 2 నెలల 3 నెలల పొద్దు అవుతాయి, నోట్లో మెతుకు లేదు.
దవాఖానలో పడి తిరిగి తిరిగి ఏడ తిరిగినా ఏది వత్తలేదు, మెతుకు లేదు, కడుపులో ఒక్క మెతుకు.
ఈ బండారు తీసుకుపోయి లాయకి ఇయ్యాల నుంచి గోరువెచ్చని నీళ్ళ నువ్వు ఎట్లెట్లా కలుపుకుంటే ఇంక తాగిపిస్తావో అట్లా అట్లా ఇంకా ఆకలి పుడుతుంది పోయేలాయ.
మళ్ళా వారం రమ్మంటారు ఆదివారం నాడు.
నిన్ను బయటికి తీసుకుపోయి బా నా సాధుల బావను బేతాలను తాయిది కట్టుకొని పోనాడు.
బాగానే.
కడతా.
చిట్టి కూడా ఈడికి వచ్చినట్టుంది.
పోతావా? పోతా అంటే అంటావు.
ఏ నడు.
ఏమైందా లాయే?
పానం మంచిగా లేదు.
కీలు కీలుకున్నారా నరానికి సులుకు సులుకు పడిచినట్టు పని మనసులు పడతలేదు, తినకూడదు మనసులో పడతలేదు. అరకతి కాడికి బరకతి కాడికి నువ్వు దంద కాడికి అయినా కానీ మొత్తం అయోమయం అయినట్టు నీది నీకే కాలు లేకుండా అవుతుంది అవుతలేదా?
అవుతుంది.
అయ్యో, పరాది ఓ పరీదా.
నా తమ్ముడు మల్లన్నకున్న నా సమ్మవ తల్లికి మొక్కులున్నాయా లాయే?
ఉన్నాయి.
ఎట్లెట్లా నా తమ్మునుకున్న నా సమ్మవ తల్లికి వచ్చే జాతర వరకు నా తల్లికి నువ్వు ఎట్లెట్లా అప్ప చెప్తే అట్లట్లా నీకు అరకతి బరకతి వస్తుంది. అవరాక నీకు ఈ కుషుకుంపులు తప్ప లాయే. నరుని కన్ను బాగున్నదే లాయే నీ మీద.
మరి దానికి పానం మంచిగా ఉండలేదు, ఎప్పుడు పానం మంచిగా ఉండలేదు.
నా తమ్ముని లేకుంటే లాయే గొర్రెట్ల.
ఏమైంది?
ఇల్లు లేదు, ఇల్లు అయితే పెట్టుకుంటారు, చేసుకుంటారు.
ఎప్పుడైతే కొల్లారు నిలబడి నా తమ్మునికి గొంగడి కప్పి గారడేసం వేసి బండారుతో బాసంతో వాడతాడు నా తమ్ముడు, ఆ కాడ నుంచి నీకు నువ్వు కోటికి పడిగలు నా తమ్ముడు ఎత్తుకుంటాడా లేదా చూడుపో.
ఇల్లే లేక ఏడయ్యాలి.
నరుల కన్నా లాయే నీ కొల్లారు నిలబడితేనే నా తమ్ముని నువ్వు సత్యంగా ఎత్తుకుపోయేలాయే. భయపడకు బాధపడకు లాయే. ముట్టింది ముచ్చమై పట్టింది మానే బండ సరుకలు నా బాల మల్లిగాడని అనిపించుకుంటాడా లేదా చూడు.
పోతావా? దాయో పోతావా?
అరచేత బండారు పట్టి నీ కొల్లార్లా అబ్బా బండారుతో బాసంతో వాడతాడా లేదా చూడు.
ఈడ ఉండదు, ఈయన పెట్టు.
పలకాయలు అందుకుపోలాయే.
అది 3 రోజులు ఇక్కడ పండుగ చేసుకుంటా గరం 2 3 రోజులు.
ఏయ్! దీన్ని ఇంకో కవరం పట్టుకరా రాయ్.
ఇంకో మంగళ రమ్మంటావా? మరి బొట్టు పెట్టుర్రు నాకు.
ఆడ అత్తే అయిపోకపోదు.
ఆడ అత్తలేడు, అవస్థ అవుతుంది బాంచను, ఏం చేయాలి?
కడుపులో అవస్థ అవుతుంది లాయే నీకు. నువ్వు దాత నేను దాతనా ఎలాయే ఎలకొడతనం బాగుంది లాయే. నువ్వు ఎంతెట్లా గైసేసుకోకుండా తిరుగుతావా లాయే, అంతంత నీకు ఈ కుషుకుంపులు తప్ప లాయే. నీకు ఈ నెలకడియలు దాటినాయి అంటే నీకు ఎక్కడెక్కడ అవస్థ బంద్ అయ్యి ముట్టింది ముచ్చమై పట్టింది పడడం అవుతుందా కాదా చూడు. నీ పెద్దలాయన జాగ్రత్త ఉండు లాయే.
అదే తల్లి బాంచను.
మా ఇద్దరు.
మూడు నిమ్మలు.
ఉమ్.
ఈ నెల గడియలు దాటే వరకు మూడు నిమ్మలు కీలు కీలుకు నర నరానికి నువ్వు ఎడమ చేత మీదికెళ్ళి దింపేసుకోవద్దు కానీ ఎడమ చేత దింపేసుకొని పారే నీళ్ళ లేసిరా. నువ్వు ఎట్లెట్లా వేసేస్తావు నరుల కన్నేరు తను నీకు అట్లట్లా బంద్ అయితే పోయేలాయే. కీలు అబ్బా కాలు కెడితే నువ్వు పొలిమేర దాటగానే నీకు సుధరాయించుకుంటారు లాయే.
అవు.
అబ్బా ఎట్లెట్లా సుధరాయించుకుంటారు అట్లా అట్లా నేను నాన్న కట్టలు ఎత్త పోయేలాయే. భయపడకు బాధపడకు లాయే. నిన్ను అరికాలు ముళ్ళంట నీకుండా బంద బాంచి నన్ను 10,000 పబ్బతి పడితే నీకున్న సిక్కులను నేను బంద్ చేసుకుంటూ పోయేలాయే.
సరే బాంచను.
తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేద్దాం అందరు.
అంతేనా?
లైక్ కొట్టుర్రి. నేను కూడా కొడతా, నాకు లింక్ పెడతాను.